ఈరోజు 29వ తారీఖు డిసెంబర్ నెల. నేను మీ Prof ( Dr) I B Raju మాట్లాడుతున్నా. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్, చాలా కామన్గా వచ్చే జబ్బు hyperacidity, గ్యాస్ ట్రబుల్ అని అంటారన్నమాట. అది గ్యాస్ ట్రబుల్. ఓకే, ఇంకో మాట ఏంటంటే GERD అంటే gastro oesophageal reflux disease. Gastro అంటే ఇది పొట్ట, పొట్ట ఇక్కడ ఉంటుంది. ఓకే, చూడండి నా పర్సనాలిటీ ఎంత బాగుందో, వి షేప్. ఓకే, ఇది పొట్ట. ఓకే, గ్యాస్ట్రో ఈసోఫాగస్, ఇక్కడ గొట్టం ఉంటుంది, ఈ గొట్టాన్ని ఈసోఫాగస్ అంటాము. దీనికి మౌత్లో కనెక్షన్ ఉంటుంది. ఇది పొట్ట. Okay, gastro oesophageal reflux disease అంటే ఇక్కడున్న యాసిడ్ ఈ గొట్టంకి వస్తుంది అన్నట్టు. దీన్నే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటాము, hyperacidity అంటాము, గ్యాస్ ట్రబుల్ అంటాము కూడా. గ్యాస్ ట్రబుల్ నేను చూస్తాను అందరిలోనే ఈ గ్యాస్ ట్రబుల్ ఉంటుందండి. స్టూడెంట్స్లో ఉంటుంది, ఎంబీబీఎస్ చదువుకునే రోజుల్లో నాకు ఉండేది. ఈ ఎగ్జామ్స్ అంటే స్ట్రెస్, hyperacidity, యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ యాసిడ్ పొట్టలోంచి ఈసోఫాగస్ తన్నుతుంది. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ డిసీజ్, చాలా కామన్ డిసీజ్. మగవాళ్ళకు వస్తుంది, ఆడవాళ్ళకు వస్తుంది, ఈ స్ట్రెస్ వల్ల వస్తుంది. సో మీరు మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోకి, చాలా ఇంపార్టెంట్. లాస్ట్లో చెప్తాను, ఫస్ట్ కారణాలు చెప్తాను, దానివల్ల ప్రమాదాలు చెప్తాను. లాస్ట్లో మందులు తీసుకోకుండా ఎలాగ తగ్గించుకోవాలో, ఎలా అవాయిడ్ చేయాలో ఈ hyperacidity చెప్తా. మందులు తీసుకోకుండా చెప్తా. ఎస్, ఎందుకంటే ఒకసారి మందులు అలవాటు అయిందంటే ఇంకెప్పుడు మందులు వాడతారు. ఓకే, సో చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందరిలోనే ఉండే టాపిక్. సో కారణాలు ఏంటి? First diet. ఎక్కువ స్పైసీ ఫ్రైస్ తింటామండి, ఎక్కువ ఫ్యాట్ డైట్ ఒకటి, ఎక్కువ ఫ్రైస్ ఒకటి తింటే ఆ రోజు యాసిడ్ ఎక్కువ వస్తుంది. Point number 1. Point number 2, over eating. భోజనం బాగుందని చెప్పి ఒకేసారి తినేస్తారు. ఒకేసారి తింటే ఏమవుతుంది? పొట్ట పెద్దదవుతుంది. పొట్ట పెద్దదైతే ఏమవుతుంది? యాసిడ్ పైన గొట్టంలోకి ఈసోఫాగస్కి తన్నేస్తుంది. సో పొట్టకి ఈ గొట్టానికి, ఈ పొట్టకి ఈ గొట్టానికి మధ్యలో ఒక స్పింక్టర్ ఉంటుందన్నమాట. ఈ స్పింక్టర్ ఒక వాల్వ్ ఉంటుంది అన్నట్టు, వాల్వ్, దీన్ని స్పింక్టర్ అంటారు. ఇది పొట్టలో యాసిడ్ ఈసోఫాగస్కి తన్నకుండా చేస్తుంది దీన్ని, ఈ స్పింక్టర్ మాట. ఓకే, ఎక్కువ తినడం వల్ల ఏమవుతుంది? ఈ స్పింక్టర్ లూజ్ అవుతుంది. లూజ్ అయ్యి పొట్టలోంచి యాసిడ్ ఈసోఫాగస్కి తన్నేస్తుంది. సో ఒకేసారి ఎక్కువ తినకండి, తక్కువ తక్కువ తింటే మీకు hyperacidity రాదు. Point number 2. Point number 1 ఏమన్నాను? ఫ్రైస్ ఎక్కువ తినకండి. నెక్స్ట్ ఫ్యాట్ ఎక్కువ ఉన్న వస్తువులు తినకండి. రెండోది ఏంటి? ఎక్కువ ఒకేసారి తినకండి. భోజనం బాగుందని చెప్పేసి తెగ తినేస్తే చికెను మటను అంతా మీకు వచ్చేస్తుంది hyperacidity. 2. 3, ఒబిసిటీ ఉన్న వాళ్ళకు కూడా, బాగా ఒళ్ళు ఉన్న వాళ్ళకు కూడా hyperacidity ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ, కడుపుతో ఉన్నప్పుడు కూడా hyperacidity ఎక్కువ రావచ్చు ప్రెగ్నెంట్ ఉమెన్కి. ఎందుకంటే ఫేటస్ పెరిగి కొలిది అబ్డమెన్ పెరిగి యాసిడ్ ఈసోఫాగస్కి తన్నేస్తుంది. అర్థమైందా అండి? ఓకే. నెక్స్ట్ smoking, సిగరెట్లు కాల్చేటోళ్ళకు కూడా ఎక్కువ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తుంది. చాలా ఇంపార్టెంట్. సిగరెట్లు కాల్చేటోళ్ళకి ఎక్కువ hyperacidity గ్యారంటీగా ఉంటుంది. నెక్స్ట్ alcohol తాగేటోళ్ళకి ఉంటుందండి. alcohol ఉంటుంది కదా, తాగుడు తాగిన రాత్రి hyperacidity గ్యారంటీగా వస్తుంది. ఎందుకంటే ఈ తాగుడుతో పాటు సోడా వాడతారు. ఈ సోడా గ్యాస్, ఈ సోడా వల్ల కూడా మీకు hyperacidity వస్తుంది. అందుకని తాగుడు తాగేటోళ్ళకి చెప్తాను, ఐస్ ఎక్కువ వేసుకోండి తాగుళ్ళలోని, వాటర్ ఎక్కువ వేసుకోండి, సోడా తక్కువ వేసుకోండి, hyperacidity రాదు. వచ్చినా తక్కువ వస్తుంది. alcohol గురించి చెప్పాను. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, అన్నిటికంటే important stress. Stress okay. Stock మార్కెట్లో ఉన్న వాళ్ళకి స్ట్రెస్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. చదువుకునే పిల్లలకి స్ట్రెస్, ఎగ్జామ్స్ టైంలో సరిగా చదవలేమే. ఈ స్ట్రెస్ వల్ల ఫిజియాలజీ ఏంటంటేనండి, స్టీరాయిడ్స్, ఓకే, this corticosteroids ఎక్కువ రిలీజ్ అవుతాయి స్ట్రెస్ వల్ల. ఓకే, స్ట్రెస్ వలన ఈ ఎడ్రినలిన్ ఒకటి, ఈ కార్టికోస్టెరాయిడ్స్ ఒకటి సడన్గా రిలీజ్ అవుతాయి. ఇవి మంచిది కాదు. స్టెరాయిడ్స్ మంచిది కాదని తెలుసు కదా మీకు. ఏమవుతుంది ఈ స్ట్రెస్ వలన, ఈ కార్టికోస్టెరాయిడ్స్ వలన మీ పొట్ట మ్యూకోజా మీకు యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుంది. యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయితే డేంజర్. నెక్స్ట్ ఇది ఒకటే కాదు, స్ట్రెస్ వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయండి. ఎస్, చాలా ప్రమాదాలు ఉన్నాయి. దీనివల్ల కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది, హార్ట్ అటాక్స్ కూడా అందుకనే వస్తాయి. టెన్షన్లో ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్స్ అందుకనే వస్తాయి. నెక్స్ట్ టెన్షన్లో ఉన్న వాళ్ళకి గ్లూకోజ్ లెవెల్ కూడా పెరిగిపోతుంది, అందుకనే డయాబెటీస్ కూడా వస్తుంది స్ట్రెస్ ఉన్న వాళ్ళకి. స్ట్రెస్ మనిషికి చాలా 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 చెడ్డ, అందుకని స్ట్రెస్ లేకుండా చేసుకోండి. ఇంకో వీడియో చేస్తాను, స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలో. చాలా మనిషిని stress will kill a person. Stress వల్ల మనిషి తొందరగా చచ్చిపోతారు. ఎస్, అందుకని ఇంకో వీడియో తయారు చేస్తాను నేను. ఓకే, సో స్ట్రెస్ లేకుండా మీరు ఉంచుకోవాలా. నెక్స్ట్ కొంతమంది మెడిసిన్స్ వాడతారండి, కీళ్ళ నొప్పులకి, జాయింట్ పెయిన్స్కి, చాలా తలనొప్పికి, మైగ్రేన్కి ఈ పెయిన్ కిల్లర్స్ వాడతారు. ఈ పెయిన్ కిల్లర్స్ వలన కూడా మీకు hyperacidity వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా ఆ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడకూడదు. మంచి పెయిన్ కిల్లర్స్ వచ్చినాయి, అవి వాడితే పర్వాలే, కానీ చెడ్డ పెయిన్ కిల్లర్స్ రోజు వాడితే మీకు చాలా ప్రమాదము. గ్యారంటీగా యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువైపోతుంది, చాలా ప్రమాదం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏం చెప్తాను మీకు, ఏం చెప్తానంటే మందులు వాడకుండా, ఏ మందులు వాడకుండా hyperacidity రాకుండా చేయాలి మీకు. అదే మీకు చాలామంది డాక్టర్స్ మీకు ఎవ్వరు చెప్పరు ఈ విషయాలు, నేను చెప్తున్నా. ఎందుకంటే మందులు ఒకసారి మొదలు పెడితే నాకు ఎప్పుడు మందులు ఇవ్వండి సార్ డాక్టర్ గారు, ఏ ట్యాబ్లెట్స్ మంచిదని అడుగుతుంటారు తప్పించి it's not good for health. ఏ మందులైనా సరే చెడ్డ రాకుండా చేసుకుంటే మంచిది. ఓకే, సో ఫస్ట్ పాయింట్ ఏమంటానంటే, మీరు పడుకునేటప్పుడు ఎడమ వైపు పడుకోండి, కుడివైపు పడుకోవద్దండి, ఎడమ వైపు పడుకోండి. ఎందుకు? మీ పొట్ట ఎక్కడుంటుంది? మీ పొట్ట ఎడం వైపు ఉంటుంది. సో ఏమవుతుంది పడుకున్నప్పుడు, ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ స్పింక్టర్ అన్నాను కదా, ఈ పొట్టకి ఈ పొట్టకి ఈ పొట్టకి ఈ గొట్టానికి మధ్యలో ఒక స్పింక్టర్ ఉంటుంది అంటాను కదా, ఈ స్పింక్టర్ లెవెల్ కంటే యాసిడ్ కిందకు ఉంటుంది.
పొట్టలో యాసిడ్ ఉంటుంది, ఈ పొట్ట లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఇందులో యాసిడ్ ఉంటుంది. ఈ యాసిడ్ లెవెల్ స్పింక్టర్కి తగలకూడదు, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ స్పింక్టర్కి తగలకూడదు. తగిలితే ఏమవుతుంది? ఈసోఫాగస్కి యాసిడ్ వెళ్ళిపోతుంది. అర్థమైందా మీకు? అందుకనే కుడివైపు పడుకుంటే మీకు చాలా ప్రమాదము, ఈ యాసిడ్ ఈసోఫాగస్కి వెళ్తుంది. ఈ ఎడం వైపు పడుకుంటాం అలవాటు చేసుకోండి, మీకు hyperacidity ఎప్పుడూ రాదు. మీకు డాక్టర్స్ చెప్పారో లేదో నాకు తెలియదు. Point number 1. Point number 2, ఈ hyperacidity ఉన్న వాళ్ళకి ఇది మంచం కదండి, కొంచెము తల ఒక 6 ఇంచులు ఈ కోళ్ళ కింద ఇది పెట్టండి, ఏది ఇటుకలు పెట్టుకోండి. కొంచెం 3 ఇంచుల నుంచి 3 అంగుళాల నుంచి 6 అంగుళాల వరకు హెడ్ ఎలివేట్ చేసుకోండి, మీకు నిద్ర బాగా పడుతుంది. ఎందుకంటే యాసిడ్ ఎప్పుడు కూడా మీ ఈసోఫాగస్కి వెళ్ళదు. అందుకనే మన పూర్వులు ఏం చేశారు తెలుసా? దిండు అనేది పెట్టారు. మన పూర్వులు దిండు పెట్టారు. ఎందుకు పెట్టారు అనుకుంటున్నారు దిండు? ఈ యాసిడ్ రాకుండానే. కానీ దిండు అంత సైంటిఫిక్ కాదు. మీకు అర్థమైంది కదండి. ఈ కోళ్ళు పెంచితేనే బెటర్. కొంచెం ఇలా ఉంటుంది కదా బెడ్, కొంచెం హెడ్ అండ్ ఇలా ఎలివేట్ చేస్తే ఎప్పుడు యాసిడ్ పైకి రాదు. ఓకే, దిండ్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు మెడనొప్పి వచ్చి మీకు సర్వైకల్ స్పాండలోసిస్ వస్తుంది ఎక్కువ దిండ్లు పెట్టుకుంటే. మీకు తెలుసా ఆ విషయం? ఎస్. మన పూర్వులు ఏం చేసేటోళ్ళు, అప్పుడు లైట్లు ఉండేవి కాదు, తొందరగా తినేసేటోళ్ళు. 5 గంటల కల్లా తినేసి నిద్రపోయేటోళ్ళు. ఎందుకంటే లైట్లు లేవు, టీవీ లేవు, ఏమీ లేవు. ఓకే, తిన్న వెంటనే పడుకునేటోళ్ళు. అప్పుడు ఏమయ్యేది, ఈ యాసిడ్ ఈసోఫాగస్కి వచ్చేసేది. అందుకే దిండ్లు కనుక్కున్నారు మన పూర్వులు. దిండ్ల కంటే మంచిది ఏంటని చెప్తున్నా నేను, head end of the bed, మంచం తలవైపు కొంచెం 3 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ కొంచెం పైకి వెళ్ళేటట్టు చూడండి, మీ యాసిడ్ ఎప్పుడు కూడా ఈసోఫాగస్కి వెళ్ళదు, మీకు కడుపు మంట రాదు. Point number 2. Point number 3, మీకు ఈటింగ్ ఒకేసారి ఎక్కువ తినకుండా కొంచెం కొంచెం తింటే పొట్టలో ఉన్న ఫుడ్ యాసిడ్ ఈసోఫాగస్ గొట్టానికి వెళ్ళదు.
అర్థమైందా అండి? నెక్స్ట్ బ్లాండ్ డైట్ తీసుకోండి. ఓకే, మజ్జిగ తాగితే, చల్లని మజ్జిగ, చల్లని నీళ్లు తాగితే మీకు ఆరోగ్యానికి మంచిది. ఎక్కువ టీ తాగుతారు చూడండి, కాఫీ ఎక్కువ తాగుతారు చూసారా, వేడి వేడి కాఫీ తాగుతారు, వేడి వేడి టీ తాగుతారు. ఎక్కువ సార్లు తాగిన వాళ్ళకు కూడా hyperacidity రావచ్చు. అందుకని మరీ బర్నింగ్ ఇది కాకుండా కొంచెం గోరువెచ్చని టీ తాగితే పర్వాలేదు, మరీ మరిగే మరిగే ఛాయ్ తాకండి. ఓకేనండి? సో మనకి ఆరోగ్యం ముద్దు, మనకి జబ్బులొద్దు. వీలైనంత వరకు ఈ ట్యాబ్లెట్స్ వాడకుండానే ప్రతి జబ్బు తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తాము. Prevention is better than cure. జబ్బు రాకుండా చేసుకుంటేనే మంచిది. ఓకేనండి? Okay, have a good day, have a good Sunday. Bye bye.